ఓం తంతునా మేనా మమ జీవన హేతునహే కంఠే భద్రామి సుమతే మాంగళ్య ధారణ సుముహూర్త ముహూర్తస్తు. అందరూ మాంగళ్య ధారణాన్ని చూసి మొక్కండి. దంపతులు ఇద్దరిని ఆశీర్వదించండి అందరూ. ఓ అమ్మాయి, అబ్బాయి మెడల తాళి కట్టు. ఓలమ్మో, అయ్యారు గిట్లైంది, గిట్ల వేసినావు. ఏ ఊక పిల్లగా, మరి ఆడోళ్ళు మొగోళ్ళకు తాళి కడతారా? మరి కట్టు, చూస్తాను ఇంకా. ఒరే, ఇప్పుడేమో గుసగుస అంటావు రా, సక్కరేక కట్టు. అందరూ దంపతులు ఇద్దరిని ఆశీర్వదించండి. అబ్బో, తాళి కడతా అంటే గజగజ వణుకుతాంది బాణం. నా పని అయిపోయింది. నా పెన్న చేతుల ఎట్లా ఎత్తదో మా అంకాలమ్మ, ఆ, అంకాలమ్మ. ఓ ఇక దయ్యం లెక్క ఎప్పుడు పడుతుందో ఏమో, దీన్ని చూస్తేనే భయం అవుతుంది. మరి ఎట్లా ఎత్తదో ఏం కథను. ఈ రోజులల్లా పెండ్లంటేనే రాలుతాంది ఉచ్చ. ఇప్పటికాంచెల్లి తలకాయ మీద ఎనలేని బండలు ఎత్తుకొని మోసినట్టు అవుతుంది. ఇక కథం అయిపోయింది. ఇక నేను దర్జాగా బతికిన రోజులన్నీ అయిపోయినాయి. ఇక ఆ, రేపటి కాంది బందికాన రోజులు మొదలైతాయి. సెంటర్ జైలు కంటే ఎక్కువ బంధించుడు నా పెండ్లం. ఇక అట్లనే చేస్తుందో ఏమో, భయం చూస్తుంది. ఏం చేద్దు దీంతో? మంచిగా ఉండకుంటే మళ్ళీ ఏమైనా చేస్తుంది. మంచిగా మాట్లాడాలి, ఇక అట్లనే చేయాలి. ఇదేంది, దీనికి తోడద్దా ఏంది? జప జపచ్చి కార్లు ఎక్కుతుంది. వాళ్ళమ్మ గిట్ల చేయబట్టే. బాబా పోదాం ఇక. ఆ. తోడద్దానే నీకు? ఏ నువ్వు లేవా బావా, నువ్వు ఉన్నావనే ధైర్యంతో నేను వస్తానా, మళ్ళా తోడేందుకు? బంగారమే. ఓ బావా, కార్లనే అన్ని ఎత్తానమని ఎవరేమన్నా అనుకుంటారు, ఊకో. చేసేటి అన్ని ఇద్దరం ఆ, అనుకుంటే ఏంది, పెళ్ళమ్మ గలం ఏమన్నా చేసుకుంటాం కార్లా. సరే కానీ కారు కిందికి వంగు, ముద్దు చేసుకుంటా. చిన్న సిగ్గైతుంది నాకు, ఈ, అట్లా చేస్తుంటివి. కూకోవే నా ముందట అంటనో గాండు కప్ప లెక్కన పక్క పొంటి మొత్తం కూకొని గా గాండనట అనబట్టాది. మొత్తం ఏనుగు పిల్ల చేసినట్టు మొత్తం ఏనుగు వచ్చి ఎలక పిల్ల మీద పడితే ఏ ఎలక పిల్ల అప్పలప్పలైనట్టు అవుతుంది నా బతుకు. ఏమన్నా అంటే ఒరిగే ఒరిగే కూకుంటుంది, ఒరిగే ఒరిగే కూకుంటుంది. పెళ్ళిళ్ళ సందట్నే చూస్తాను. బావా, ఏందే ఏందే అంటే ఏం చెప్తున్నా నా బాధ నీకు? నాకు పెళ్లి సంధి తిప్పల తిప్పల అయింది, పెళ్లి కట్టుడు గజ గజ అయింది, రిసెప్షన్ చేసుడు ఈ ఇట్లా గుజ గుజ కాబట్టి ఆ నువ్వేమో ఓ నా మీద పడ్డట్టు కూకుంటే ఎంత ఇజ్జత్ మానం పోతాంది నాది. నిన్ను మోయలేకపోతానని చూసిన వాళ్ళందరూ ఇజ్జత్ తిత్తారని ఇజ్జతికి మోస్తాన కూకబెట్టి ఫోటోలు తీసేటోడు ఏమో ఆ మోగని కాళ్ళ మీద ఆడదాన్ని కూకబెట్టుడు అంటాళ్ళు. నువ్వు కూకుంటే నా కాళ్ళు ఎంత సప్పగిల పడాలి. అర్జెంటుగా రెండు బీర్లు వేయాలి, దీన్ని మోయలేకపోతానా మొద్దు సట్టాన్ని. ఇప్పుడే గిట్లయితే అసలైన ఘట్టంలో నేను ఎట్లయితా ఎట్లయితే అట్లనే ఏనుగు పిల్లను ఎక్కించుడే ఎలుక మీద. నాకేమన్నా భయమా? ఎలుక బాగా గట్టిది ఇది, ఇది పులిబిడ్డ ఇది. చూసినావా, వేడి వేడి మాట్లాడుకుంటా అన్నాలి కొట్లాడు. రిసెప్షన్ అయితే కానీ సంగతి చెప్తే పోకుండా వీని కాళ్ళు చేతులు సంకిళ్ళెత్తావు.
ఏ ముచ్చటరా పండుకోండి, కొంచెంసేపు అయినాక వండుకుంటామే. నిన్నే వంటానా మరి, నన్ను కళ్ళు కప్పి ఏం చేయొద్దు, ఎవలాడ పోయేదాకా ఏది లేదు.
అబ్బాయి ఎట్లనే ముసలి వన్నాక తెచ్చుకుందాం.
చాలు కానీ మీ గుసగుసలు చెప్పనే కదా ఇవ్వదాకా. తొందరగా ఎములాడ తీసుకుపోవాలి, మీరు ఆగేటట్లు లేరు. సరే తీయే.
మంచిగున్నవేనా బంగారు? నచ్చ నచ్చదు కానీ ఏదో చేసుకున్నా, ఏం చేద్దాం, కాటికి లేక రాత్రి బస్సు ముసలమ్మ సొత్తది ఒక్క బంగారి.
మరి పెళ్ళి అయిపోయింది, రిసెప్షన్ అయిపోయింది. మరి మరి ఏ ఊరికి పోయి ఎక్కడ ఉంటారో, వాళ్ళు ఎట్లా బతుకుతారో తెలియాలంటే పార్ట్ ఫోర్లు వస్తుంది, కామెంట్ చేయండి. DS పెళ్లి సూపులు మళ్ళీ బొచ్చడు బొచ్చడు కామెడీ ఉంటుంది. మళ్ళీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ చేయండి దోస్తులు. పార్ట్ ఫోర్ కావాలంటే మాకు పార్ట్ ఫోర్ కావాలని కామెంట్ చేయండి. మీకు ఏమైనా కొత్త వీడియోస్ కావాలంటే కామెంట్ పెట్టండి ఆ వీడియో సంబంధించి. పెళ్ళైనాక వాళ్ళిద్దరు కలిసి ఉంటారా, లొల్లి పెట్టుకుంటారా, ఏం చేస్తారో తెలియాలంటే పార్ట్ ఫోర్ అని ఎంకరేజ్ చేయాలి. మళ్ళీ నేను అలుగుతా మరి మీ ఇంటి కురికత్త, మరి మీ ఇంటి కురికత్త ఎట్లుంటుందో తెలుసు కదా. మరి మన ఛానల్ మర్చిపోతారు DS పెళ్లి సూపులు. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేస్తలేరు, మీరైతే చి దొంగలు, నిజాయితీగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సరేనా దోస్తులు, బాయ్ బాయ్. మళ్ళీ ఒక మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం.